తెలంగాణకు future state tag line, tech పరిశ్రమలకు అనుకూల వాతావరణమన్న రేవంత్. క్విట్ ఇండియా దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ సేవాదల్ ర్యాలీ. రాహుల్ గాంధీ కుటుంబం త్యాగాల కుటుంబమన్న జగ్గారెడ్డి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై కుట్ర జరుగుతుంది, నీళ్లు బంగాళాఖాతంలో కలిపేస్తున్నారన్న నిరంజన్ రెడ్డి. సుప్రీంకోర్టులో MLC Kavitha bail petition. Delhi high court తీర్పును సవాల్ చేస్తూ కవిత పిటిషన్. ఆదివాసుల వల్లే అరకు కాఫీకి ప్రపంచ గుర్తింపు, అన్ని రంగాల్లో గిరిజనులు ముందుండాలన్న చంద్రబాబు. ఆంధ్రలో త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆర్టీసీని బలోపేతం చేస్తామన్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి. నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రం ప్రారంభం, ఉచిత వైద్యం అందించడమే లక్ష్యమన్న మంత్రి సత్యకుమార్. ఏపీలో అరాచక పాలన సాగుతుంది, రైతులను చంద్రబాబు మోసం చేశారన్న జగన్. వైసీపీకి మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని రాజీనామా, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటన. ఏపీలో కూటమి ప్రభుత్వంపై షర్మిల ఫైర్, అచ్చెన్నకు రైతుల బాధలు కనిపించడం లేదంటూ కామెంట్. సైబర్ సెక్యూరిటీ ఇంపార్టెంట్ గా మారింది, ప్రజల సేఫ్టీ సెక్యూరిటీకి ప్రాధాన్యత ఇస్తున్నామన్న డీజీపీ జితేందర్. నిజామాబాద్ మున్సిపల్ ఆఫీసులో ఏసీబీ సోదాలు, కార్పొరేషన్ రెవెన్యూ అధికారి నరేందర్ అరెస్ట్. ఢిల్లీ జంతర్ మంతర్లో ఓబీసీ మహాధర్నా, చట్టసభలో రిజర్వేషన్లు కల్పించాలంటూ నేతలు డిమాండ్. బంగారం చోరీ కేసులో అంతరాష్ట్ర దొంగ అరెస్ట్, 1,27,00,000 విలువైన బంగారం స్వాధీనం. విశాఖ సికింద్రాబాద్ వందే భారత్ షెడ్యూల్లో మార్పు, డిసెంబర్ 10 నుంచి ప్రతి మంగళవారం సెలవు. రేపు వయనాడ్కు ప్రధాని మోడీ ఏరియల్ సర్వే, సహాయక చర్యల పర్యవేక్షణ. చైర్మన్ వాయిస్ తగ్గించుకోవాలన్న జయబచ్చన్, చైర్ను డిక్టేట్ చేయలేరంటూ ధన్ఖడ్ ఆగ్రహం. కాంగ్రెస్ పునాదులను బీజేపీ, జేడీఎస్ పెకలించలేవు, పేదల వ్యతిరేకులపై తమ పోరాటమన్న డీకే శివకుమార్.
జైలు నుంచి విడుదలైన సిసోడియా 17 నెలల తర్వాత బయటకు. వకఫ్ బోర్డు సవరణ బిల్లుపై జేపీసీ ఏర్పాటు, భూములపై అధ్యయనం చేయనున్న కమిటీ. భారత్ సరిహద్దుకు పోటెత్తిన బంగ్లాదేశీయులు, 0 పాయింట్ వద్ద అడ్డుకుంటున్న బీఎస్ఎఫ్ బలగాలు. మాజీ సీఎం బుద్ధదేవ్ అంతిమ యాత్ర, భారీగా తరలివచ్చిన ప్రజలు. క్రికెటర్ సిరాజ్ కు ఇంటి స్థలం కేటాయించిన ప్రభుత్వం, జూబ్లీహిల్స్ లో 600 చదరపు గజాల స్థలం కేటాయింపు. వినేష్ ఫోగట్ రజత పతకానికి అర్హురాలు, రజతం వస్తుందని ఆశిద్దామన్న సచిన్. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ పై వేణుస్వామి కీలక వ్యాఖ్యలు, 2027లో వారు విడిపోతారంటూ జోస్యం.